హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేనైతే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న తోటకూరతో తోటకూర రైస్ రెసిపీ చేస్తున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ కుక్కర్ తీసుకొని కుక్కర్ కొంచెం వేడయ్యాక ఇంకా దానిలోకి నేను ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం. ఇంకా దానిలోకి క్యాష్యూస్ కొంచెం వేసుకుంటున్నాను. మీకు కావాలంటే నెయ్యి కొంచెం, మరీ ఎక్కువ వేయద్దు, కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా జీలకర్ర వేస్తున్నాను. అండ్ ఇంకా నేను దీనిలో ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆవాలు కూడా ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను. మొత్తం కూడా కొంచెం బాగా తిప్పుకోండి. ఈ క్యాష్యూస్ మనకి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు తిప్పుకున్న తర్వాత దీనిలో కొంచెం బిర్యానీ ఆకు, ఇంకా మిరియాలు, ఇంకా లవంగాయలు, యాలకులు మీకు నచ్చితే వేసుకోండి. ఇవి కూడా ఈ బిర్యానీ ఆకు ఇవి కూడా ఉంటేనే వేసుకోండి, జస్ట్ ఆప్షనల్ అండి ఇవన్నీ కూడా. ఇది కట్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిర్చి, ఇంకా టొమాటో, ఆనియన్ ఇంకా అవన్నీ. ఇప్పుడైతే ఆనియన్ వేసేస్తున్నాను. జస్ట్ వన్ ఆనియనే సరిపోతుంది, చిన్నది అది కూడా, పెద్దది కూడా ఏం అవసరం లేదండి దీనికి రైస్కి పెద్దగా. ఒకసారి మొత్తం కూడా బాగా తిప్పుకోండి కంప్లీట్గా. నేను దీనిలో సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి కాబట్టి కొంచెం కొంచెమే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా ఎక్సెస్ సాల్ట్ మొత్తం నేను తర్వాత వేస్తాను లాస్ట్లోకి. ఒకసారి మొత్తం తిప్పుకున్న తర్వాత నేను ఆల్రెడీ ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఇది తోటకూర పేస్ట్ కడిగి కట్ చేసుకొని మిక్సీ చేసుకొని పెట్టుకున్నాను ఆల్రెడీ. కొంచెమే వాటర్ యాడ్ చేశాను ఆ ప్యూరీలోకి. వాటర్ మరీ ఎక్కువ యాడ్ చేయొద్దండి మిక్సీ చేసేటప్పుడు తోటకూరలోకి, కొంచెం చాలు. ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను నేనైతే. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఆ వన్ స్పూన్ సరిపోతుంది జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే. ఇంకా ఒకసారి మొత్తం కూడా బాగా తిప్పేసుకున్నాను. తిప్పుకున్న తర్వాత దీనిలోకి నేను ఇంకా టొమాటోస్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టొమాటో నాకైతే నేను వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను దీనిలోకి. ఒకసారి మొత్తం కూడా ఇంకా బాగా మిక్స్ చేసుకుని టొమాటో వేసాం కదా. నాది ఎలక్ట్రిక్ స్టవ్ అండి, సో నాకు తిప్పకపోతే తొందరగా మాడిపోతూ ఉంటుంది. నేను అందుకే అన్నిసార్లు తిప్పుకుంటాను దీనిలో. నార్మల్ స్టవ్ అయితే మనకు అంత మారదు, ఇది ఒక్కటే అలా ఉంటుంది. ఇంకా ప్యూరీ చేసిన తోటకూర కూడా మొత్తం దీనిలోకి వేసేసుకుంటున్నాను మిక్సీ చేసింది. అలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా నేనైతే ఒకసారి మళ్ళీ తిప్పుకుంటున్నాను, ఎందుకంటే నాది ఎలక్ట్రిక్ స్టవ్ కదా, సో మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నాకు కింద. అందుకే ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా రోజు ఒక ఎగ్ అయితే ఇంపార్టెంట్ కదండి, హెల్త్కి మంచిది కాబట్టి డైలీ అయితే వన్ ఎగ్ కంపల్సరీగా తింటాను నేనైతే. అండ్ మీరు ఫాలో అవ్వండి, ట్రై చేయండి ఒకసారి.
ఇది తోటకూరతో అయితే మనకి బాగా ఉడుకుతుంది. ఇలా ఇలా ఆయిల్ మనకి పైకి వస్తుంటే తోటకూర మొత్తం కూడా బాగా ఫ్రై అవుతున్నట్టు. సో అది అప్పుడు ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది, మనకి పచ్చి వాసన అనేది పోయిద్ది బేసిక్గా. ఇంకా నేను పసుపు యాడ్ చేసుకుంటున్నాను. దీనిలో పసుపు వేసాక కొంచెం కారం, మీ టేస్ట్కి తగ్గట్లు కారం వేసుకోండి. మొత్తం కూడా మళ్ళీ బాగా తిప్పేసుకోండి మీరు, లేదంటే కింద మాడిపోతూ ఉంటుంది. ఇంకా ఇంకా గరం మసాలా కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు, అదే ఫ్లేవర్ వచ్చింది ఇంకా. సో కొంచెం గరం మసాలా వేసుకొని మళ్ళీ బాగా తిప్పుకుంటున్నాను ఇంకా కంప్లీట్గా. అండ్ ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇంతకుముందు? ఒకసారి నాకు కామెంట్ చేయండి. నేనైతే ప్రతి కర్రీలో కూడా ఆల్మోస్ట్ కరివేపాకు వేసుకుంటున్నాను, నాకు ఇష్టం కరివేపాకు అండి. సో దీనిలో కూడా నేను యాడ్ చేసుకుంటున్నా కరివేపాకు. ఇంకా నేనైతే ఆల్రెడీ రైస్ టెన్ మినిట్స్ నానపెట్టుకున్నానండి. ఇంకా రైస్ వాటర్ రాకుండా చూసుకోండి, కుక్కర్లో వేసేసుకోండి వాటర్ లా రాకుండా. నాకు తోటకూర అయితే పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై అయిపోయింది, ఇంకేసేసుకుంటున్నాను. సో రైస్ మొత్తం కూడా వేసేసుకోండి. నేనైతే one and half cup rice తీసుకున్నానండి, త్రీ మెంబర్స్కి చేస్తున్నాను ఇప్పుడు ఇది. ఇంకా రైస్ వేసాక మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోండి కంప్లీట్గా, మొత్తం కలిసిపోవాలి ఆ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోండి. అండ్ మీరు రైస్ ఐటమ్స్ చేస్తే మీరు ఎలా చేస్తారో నాకు ఇది ట్రై చేసినా కానీ లేకపోతే వేరే ఐటమ్స్ ఏమన్నా రైస్ రెసిపీస్ చేసినా నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్ రైస్కి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. అంటే one is to two ratio అండి. వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను, చాలండి, ఇంకెక్కువ కూడా వేసుకోవద్దు. అండ్ ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత కూడా మొత్తం కూడా ఒకసారి మళ్ళీ ఫైనల్గా మిక్స్ చేసేసుకోండి. కింద అడుగంటుందో కదా అని చెప్పి నా భయం అండి, అందుకే తిప్పేస్తున్నాను మళ్ళీ మళ్ళీ. ఒకసారి మొత్తం కూడా తిప్పుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ మళ్ళీ చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఫస్ట్ వేసాను కాబట్టి నాకు సరిపడా క్వాంటిటీ ఇప్పుడు వేసుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత నా దగ్గర ఆల్రెడీ కొత్తిమీర ఉందండి, కొత్తిమీర ఉంది కాబట్టి వేసుకుంటున్నాను కొంచెం. ఇంకొకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా నేనైతే ఇంకా మూత పెట్టేస్తున్నాను కుక్కర్. ఇంకా ఇదైతే టూ విజిల్స్ సరిపోతుందండి. టూ విజిల్స్ కన్నా ఎక్కువ కూడా అసలు ఉంచితే మెత్తగా అయిపోతుంది రైస్. సో టూ విజిల్స్ చాలు.
టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వదిలేసి తర్వాత పైన కుక్కర్ మూత తీయండి. తర్వాత సైడ్స్ నుండి కదిలించండి దాన్ని. తర్వాత నా ప్లేటింగ్ అయితే ఇదండి. డైలీ వన్ ఎగ్ అయితే కన్ఫర్మ్. మీరు ట్రై చేయండి ఒకసారి. ఎగ్ ఎగ్తో కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది అండి, హెల్త్కి మంచిది కాబట్టి ఎగ్ మీరు ట్రై చేయండి. Please like, share, subscribe my channel అండి. Thank you.